హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు మనం ఆరెంజెస్తో ఒక డిఫరెంట్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. మనం ఈ సీజన్లో మాయిశ్చరైజేషన్ కోసం ఆయిల్స్, క్రీమ్స్ వాడుతూ ఉంటాం కదా. అలాగే ఈ మధ్యకాలంలో సీరమ్స్ యూసేజ్ కూడా చాలా ఎక్కువైంది. అయితే ఈ సీరమ్స్ని మనం చాలా కాస్ట్ ఇచ్చి కొనుక్కోవాల్సి ఉంటుంది. అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈ సి విటమిన్ సీరమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఈ ఆరెంజ్ని తినేసిన తర్వాత కేవలం ఈ పైన ఉండే తొక్కను మాత్రమే యూజ్ చేసుకుంటాం. స్నానం చేసిన తర్వాత కానీ లేదా రాత్రి పడుకోబోయే ముందు కానీ ఈ సీరంని మనం ఒళ్ళంతా పట్టించుకొని ఇంకెంతవరకు మర్దనా చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా స్కిన్ మీద పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది మంచి సువాసనతో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. విటమిన్ సి సీరం కోసం ముందుగా ఇలాగా మనం తీసుకున్న ఈ ఆరెంజ్ తొక్కలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సీరం ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయిని పెట్టుకుని దాంట్లో పావు కప్ వరకు ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ కోకోనట్ ఆయిల్. ఇది కాకుండా మీరు కావాలంటే ఆల్మండ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ ఆయిల్లో మనం ముక్కలుగా చేసి పెట్టుకున్న ఈ ఆరెంజ్ తొక్కల్ని ఇలాగా వేసేద్దాం. ఇలా యాడ్ చేసుకున్న ఈ ఆరెంజ్ తొక్కల్ని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం ఈ తొక్కలన్నీ కూడా మనకు కొంచెం మెత్తగా అయిపోవాలి. మరి క్రిస్పీగా ఫ్రై అయిపోకూడదు. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి మనకి చక్కగా ఉడికిపోయాయి, మెత్తగా ఇలాగ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలా ఒక బౌల్లో స్ట్రైనర్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని ఇలాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకు ఆయిల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. అంతేనండి, ఇలా సి విటమిన్ సీరం మనకి రెడీ అయిపోయింది. ఆరెంజెస్ బాగా దొరికే ఈ సీజన్లో ఇలా మనం సీరంని తయారు చేసుకుంటే ఎలాగో మాయిశ్చరైజేషన్ మనకు అవసరం కాబట్టి స్నానం చేసిన వెంటనే లేదా రాత్రి పడుకోబోయే ముందు దీన్ని మనం బాడీ అంతా అప్లై చేసుకుని మర్దన చేసుకుంటే మన స్కిన్ అది చక్కగా గ్లో అవుతుంది. అలాగే మన ఫేస్ మీద వచ్చే రింకిల్స్ కానీ, బ్లాక్ స్పాట్స్ కానీ, డల్నెస్ కానీ, డ్రైనెస్ కానీ తగ్గిపోయి ఫేస్ అనేది చాలా షైనీగా తయారవుతుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ ఐడియా మీకు నచ్చిందా? మీకు కనుక ఈ ఐడియా నచ్చితే ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని ఎఫెక్టివ్ ఐడియాస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.